mahaprapancham కి స్వాగతం. ఈ రోజు మనం చక్కగా నోరూరించే గుమ్మడికాయ హల్వాని చకచకా చేసేద్దామా? గుమ్మడికాయ హల్వాకి గుమ్మడికాయ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి? కట్ చేయడం అంత ఈజీ కాదు కాబట్టి కింద వేసి ఒకసారి బద్దలు కొట్టండి. ఇప్పుడు మీకు ఎంత హల్వా కావాలో అంత క్వాంటిటీకి సరిపడా ముక్కల్ని తీసుకుని వాష్ చేసి ఇలా తురుముకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి అందులో నెయ్యిని వేసుకోండి. కొన్ని జీడిపప్పులు దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో గుమ్మడి తురుముని యాడ్ చేసుకుని కాస్త అటు ఇటు కదిపి మూత పెట్టండి. కాసేపటికి వాటర్ ఎవాపరేట్ అయ్యి తురుము కాస్త మెత్తబడుతుంది. ఈ టైంలో బెల్లం పౌడర్ని యాడ్ చేయండి. మీకు స్వీట్నెస్ ఎంత కావాలో దాన్ని బట్టి పౌడర్ని యాడ్ చేసుకోండి. కొన్ని యాలకులు కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి మూత పెట్టండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బెల్లం మొత్తం కరిగి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తానికి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇప్పుడు వేయించిన జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని తినండి. తిన్న ఎవరైనా ఫిదా కావాల్సిందే. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.